Welcome to A V news. Mahabubabad జిల్లా పెద్దవంగర మండలం బీసీతండ గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రంలో కాంటా వేగవంతం చేయాలని స్థానిక రైతులు ఆందోళనకు దిగారు. రైతుల ఆందోళనకు సురేష్ బాబు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రంలో గన్ని సంచులు రాకపోవడంతో రైతులు నెల రోజుల నుండి వడ్లు కొనుగోలు కేంద్రంలో ఆరబోసి వానలకు, వడగాలులకు ఈ ఎండాకాలంలో తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నామని అన్నారు. అదేవిధంగా సురేష్ బాబు మాట్లాడుతూ పాలకుర్తి ఎమ్మెల్యే, సంబంధిత వ్యవసాయ అధికారులు ఐకేపీ సెంటర్ను సందర్శించి అధికారులతో మాట్లాడి తక్షణమే గన్ని సంచులు, లారీలను పంపించి రైతులు ఇబ్బందులకు గురికాకుండా న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
బీసీ తండా గ్రామ పంచాయతీలో ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రం దగ్గరలో ఉన్నాము. ఐకేపీ ఆధ్వర్యంలో ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. వడ్ల కొ- కొనుగోలు కేంద్రంలో ఆ, గోనె సంచులు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ కాంటా పెట్టిన బత్తాలు పోక రైతులు ఆవేదన చెందుతున్నారు. ఇక్కడ ఉన్న రైతులను అడిగి తెలుసుకుందాం.
బీసీ తండా సంతోష్ నా పేరు, మాది ఎల్బీ తండా జీపీ.
తమ్ముడు, ఏం పేరు ఏం పేరు?
ఈ బీసీ తండా ఐకేపీ సెంటర్లో ఉన్న ఇప్పుడు చాలా రోజులు ఐకే దగ్గర దగ్గర ఒక ఒక రాశి తెచ్చి ముప్పై రోజులు అయింది. ఇప్పుడు దాకా కూడా గోనె సంచి లేక లాస్ట్ టైమే త్రీ డేస్ అయింది వర్షం వచ్చినప్పుడు తడిచి, అదే మూడు రోజులు వర్షం వచ్చినప్పుడు తడిచి చాలా ఇబ్బంది పడి అదే ఎండబెట్టినాం. మళ్ళా ఇప్పుడు ఐదు రోజులు అయినా కూడా ఇప్పుడు దాకా ఐదు ఐదు నుండి ఏడు రోజులు అయినా కూడా ఇప్పుడు దాకా గొర్రెల సంచి రాక పరిస్థితి ఇప్పుడు. ఇంకా మళ్ళా ఇదే పరిస్థితి ఉంది. ఇప్పుడు డీలర్ డీలర్ మిల్లర్ మిల్లర్ల నిర్లక్ష్యము, మళ్ళీ డీలర్ల నిర్లక్ష్యము ఎవరో తెలియదు. కానీ ఇప్పటి వరకు అయితే ఇక్కడ హమాలి వారు లేరు, ఒక లారీ వాళ్ళు లేరు, ఎవ్వరు లేని పరిస్థితి. ఇప్పుడు
ఇక్కడ ఉన్న ఉన్నత అధికారులను ఏమన్నా అడిగి తెలుసుకున్నారా మీరు?
ఉన్నతాధికారులు కూడా ఏం రెస్పాన్స్ ఇస్తలేరు. నేను రెండు మూడు సార్లు కాల్ చేసినా కూడా ఎవరు కూడా ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు ఇప్పుడు దాకా.
ఈ ఇన్ఛార్జి ఇక్కడ ఈ సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు?
ఇన్ఛార్జిని అడిగితే ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పడం తప్ప కాంటాక్ట్ వేయడం కానీ, కనీసం వాళ్ళ సంచు గోనె సంచులను తెప్పించి తెప్పించే ప్రయత్నం చేయడం కానీ ఎటువంటి ఏం ప్రయత్నం చేయకుండా ఇట్లాంటి నిర్లక్ష్యంగా ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి వర్షం వస్తే మాత్రం రైతులు ఆగం చేసినట్టు ప్రభుత్వం అవుతుంది. దీన్ని తక్షణమే మీరు పరిష్కరించి ఈ వడ్ల కొనుగోలును అందరూ పరిష్కరించి వడ్ల కొనుగోలును ముందుగా తీసుకునేటట్టు చేయాలి.
ఓకే బ్రదర్, నీ పేరేం పేరు?
సురేష్.
ఇక్కడ పరిస్థితి ఎలా ఉన్నది ఈ వడ్ల కొనుగోలు కేంద్రంలో?
వడ్ల కొనుగోలు కేంద్రం అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న బస్తాలు కానీ బస్తాలు ఇవ్వడం లేదు. వచ్చిన బస్తాలను వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి ఇవ్వడం తప్ప ఇప్పుడు సీరియల్ ప్రకారం ఇవ్వాలి.
ఇంట్లో అంటే ఇంట్లో అంటే
ఇంట్లో అంటే ఇప్పుడు వాళ్ళ బాబాయిలు, వాళ్ళ పిన్నులను, వాళ్ళ అన్నోళ్ళను వాళ్ళకి ఇవ్వడం తప్పితే మరి సీరియల్ ప్రకారం ఉంది వీళ్ళకి ఇద్దాం వాళ్ళకి ఇద్దాం అనే ఉద్దేశం లేకుండా, ఒక సీరియల్ క్రమశిక్షణ లేకుండా ఎట్లా పడితే అట్లా ఈ ఐకేపీ మొత్తం సర్వం అయిపోతుంది.
వాళ్ళ బంధువులు అంటే ఎవరు అసలు? బంధువులు ఎవరు?
వాళ్ళ పాలోళ్ళు, వాళ్ళ ఇన్ఛార్జ్ వాళ్ళు తెలిసిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళకే బాలు, ధరావత్ బాలు.
ఇక్కడ చేసేట ఆయన ఎవరు? ఇన్ఛార్జి పేరు ఏం పేరు? బాల అంటే ఇది ఐకేపీ సెంటర్ కదా, బాల ఎందుకు చేస్తాడు?
వాళ్ళే పనిచేసే వాళ్ళు వాళ్ళే. సర్పంచ్ సర్పంచ్ దేవేందరు, బాలు ఇద్దరు.
ఆ, ఇది మహిళా సంఘాలకు సంబంధించింది కదా, వాళ్ళు ఎందుకు చేస్తారు అంటున్నా.
కరెక్టే కదా, మహిళా సంఘం అంటే మేడం వస్తలేదు, ఇక వీళ్ళే మొత్తం ఇక్కడ నడిపించేది కథ.
దానివల్ల ఇప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే చాలా రోజులు అయింది. మొన్న వర్షానికి వడ్లు తడిచినాయి, మళ్ళా వర్షం వస్తే తడిసి మళ్ళా నీళ్ళకు పోయే పరిస్థితి.
బ్రదర్, నీ పేరు?
నా పేరు సురేష్ బాబు. నేను ఏదైతే ఈ యొక్క బీసీ తండకు వచ్చినాం, ఈ బీసీ తండలో రైతులు వానకు తడిసి ఎండకు ఎండి ఇవాళ వడ్ల కొనుగోలు కేంద్రాలలో వడ్లు కుప్పలుగానే ఉన్నాయి, రాశులుగానే ఉన్నాయి తప్ప కొనుగోలులో ఎటువంటి వేగవంతం లేదు. తక్షణమే ఈ యొక్క పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కార్లలో ఏసీలలో బ్రహ్మాండంగా తిరుగుతున్నారు కానీ ఎండలలో రైతులు ఇవాళ ఎండి మండైపోతా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఇవాళ ఈ ఐకేపీ సెంటర్ ను మార్కెట్ కమిటీ చైర్మన్లు కానీ పిఎస్సిఎస్ చైర్మన్లు కానీ తక్షణమే వచ్చి సందర్శించాలి. ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో మరి ఎంఆర్ఓలు కానీ ఎంపీడీఓలు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ రైతుల యొక్క సమస్యలను తెలుసుకొని ఇవాళ ఈ కొనుగోలు కొనుగోలు దాన్ని వేగవంతం చేయాలనేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ లారీలు ఉంటే బస్తాలు లేవు, బస్తాలు ఉంటే లారీలు లేవు. ఇవాళ మొన్న నిన్నటి వర్షానికి మొన్నటి వర్షానికి ఇవాళ చూస్తా ఉంటే రైతులు ఎవరు పరదలు వాళ్ళు కిరాయిలకు తీసుకొచ్చి ఇవాళ పెడతా ఉన్నట్టు కనబడతా ఉన్నది. కానీ ఈ యొక్క ఐకేపీ సెంటర్ మరియు వీళ్ళ నిర్లక్ష్యం ఏమో కనబడతా ఉన్నది. ఈ యొక్క టార్పాలిన్ ఏవైతే పట్టాలు ఉన్నాయో ఆ పట్టాలు కూడా అందించడంలో రైతులను ఇవాళ అందియలేకపోతున్నారంటే వీళ్ళ నిర్లక్ష్యం ఎంత మాదిరి కనబడతా ఉన్నదో ఇవాళ మనం చూసుకోవచ్చు. ఎమ్మెల్యే గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఈ యొక్క ఈ ఈ ఐకేపీ బీసీ తండ ఐకేపీ సెంటర్ కు తక్షణమే లారీలు పంపించాలి, బస్తాలు పంపించాలి. ఇవాళ ఇవి బస్తాలు నింపి అట్లనే ఉన్నాయి కానీ ఈ బస్తాలను తీసుకుపోవటంలో అధికారుల యొక్క నిర్లక్ష్యం ఇవాళ బహిరంగంగా కనబడతా ఉన్నది. కాబట్టి తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి రైతులకు ఇవాళ లాభం చేసే విధంగా ఉండాలని.